గతంలో తెలంగాణను పాలించిన నిజాం రాజులు రజాకార్లను అడ్డుపెట్టుకుని తమ భూములు స్వాధీనం చేసుకోవాలని చూసినప్పుడు చాకలి ఐలమ్మ వారిని ఎదురించి తన భూమిని కాపాడుకుందన్నారు జిల్లా కలెక్టర్ హైమావతి. రజాకార్లతో ఐలమ్మ చేసిన పోరాటం తెలంగాణ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తి అయిందని పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నిజాం రజాకార్లతో వీరోచితంగా పోరాడిన వీర నారీమణి చాకలి ఐలమ్మ జయంతిని సిద్దిపేట జిల్లా కేంద్రంలో జిల్లా వెనుకబడిన తరగతుల అభివృద్ధి సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా collector Haimavathi, municipal chairperson Manjula Rajanarsu పాల్గొని సుడా పార్కు వద్ద గల చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పోరాట పటిమను గుర్తించిన ప్రభుత్వం ఐలమ్మ జయంతిని అధికారికంగా నిర్వహించడం హర్షించదగ్గ విషయమన్నారు. చాకలి ఐలమ్మ అడుగుజాడల్లో నడుస్తూ ఆమె ఆశయాలను కొనసాగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు కౌన్సిలర్లు, రజక సంఘం నాయకులు లింగస్వామి, శ్రీహరి, కనకయ్య, సంతోష్ పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మా వైస్ చైర్మన్ గారికి, రాజనర్స్ గారికి, ఇక్కడ ఉన్న కౌన్సిలర్లందరికీ నమస్కారం. జయంతి నూట ముప్పయో జయంతి సందర్భంగా అమ్మకి నివాళులు అర్పించడానికి వచ్చినాం. అమ్మ చేసిన సేవలు మరవకుండా అమ్మ అడుగుజాడల్లో నడుస్తామని సాకలమ్మ జయంతి సందర్భంగా రజకులందరినీ ఆమె అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా చాకలి ఐలమ్మ నూట నూట ముప్పయో జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట సిద్దిపేట జిల్లా నుంచి మా యొక్క రజక రజక సంఘ సభ్యులందరూ ఇచ్చేసినారు. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నూట తెలంగాణ మొదటి చాకలి ఐలమ్మ వీరవనిత చాకలి ఐలమ్మ జయంతిని పురస్కరించుకొని ఆమె చేసిన సేవలు జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఆమె సేవలు సేవలు స్మరించుకుంటూ ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది.